ప్రేక్షకులందరికీ భోగి పండుగ పర్వదిన శుభాకాంక్షలు. భోగి రోజు భోగి పళ్ళు పోయటం వెనుక ఉన్నటువంటి కథ ఏంటో, భోగి పళ్ళు పోసేటప్పుడు ఎలాంటి విధులు పాటిస్తే సంవత్సరం మొత్తం సకల శుభాలు కలుగుతాయో, భోగి రోజు దేవుడికి సమర్పించాల్సిన నైవేద్యం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భోగి అంటే లక్ష్మీనారాయణలకు ఇష్టమైన పండుగ. ఆ రోజు అందరూ కూడా కొత్త బియ్యం పెసరపప్పుతో కలిపి తయారు చేసిన పులగం కిచిడీని లక్ష్మీనారాయణలకు నైవేద్యంగా సమర్పించాలి. మీ ఇంట్లో పూజ గదిలో భోగి రోజు సమర్పించాల్సిన నైవేద్యం పులగము లేదా కిచిడి. దాన్ని సమర్పించి కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరిస్తే లక్ష్మీనారాయణల అనుగ్రహం కలుగుతుంది. అలాగే గోదాదేవి రంగనాథుల్లో ఐక్యమైపోయిన రోజు కాబట్టి దేవాలయానికి వెళ్ళి గోదా కళ్యాణాన్ని దర్శించాలి. గోదాదేవి రంగనాథులకు జరిగే కళ్యాణం దర్శించాలి. దర్శించలేని వాళ్ళు ఆ కళ్యాణం అక్షంతలు శిరస్సున ధరించినా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అయితే భోగి రోజు సాయంకాలం పూట చిన్న పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. అంటే రేగి పళ్ళు, చిల్లర నాణ్యాలు, బంతిపూలు వీటన్నిటినీ కలిపి చిన్నపిల్లల మీద భోగి పళ్ళు పోస్తారు. భోగి పళ్ళు ఎందుకు పోయాలో మహాభారతం ద్రోణ పర్వంలో చెప్పారు. నరనారాయణులు ఇద్దరూ కూడా బదరిక వనము అనే పేరు కలిగిన వనంలో తపస్సు చేసుకుంటున్నారు. బదరిక వనం అంటే ఆ వనం మొత్తం కూడా రేగి చెట్లు ఉన్నాయి. బదరిక వృక్షం అంటే రేగి చెట్టు అని అర్థం. రేగి చెట్లు ఉన్న వనంలో నరనారాయణులు ఇద్దరూ కూడా తపస్సు చేసుకుంటూ ఉంటే పరమేశ్వరుడు నారాయణుడికి ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమయ్యి నువ్వు తపస్సు చేశావు కాబట్టి నన్ను కూడా జయించే శక్తి నీకు ఇస్తున్నానని శివుడు నారాయణుడికి, విష్ణుమూర్తికి వరం ఇస్తాడు. అప్పుడు ఆ విష్ణుమూర్తి శక్తిని చూసి దేవతలందరూ కూడా ఆనందంతో అక్కడ బదరిక వనంలో ఉన్నటువంటి రేగి చెట్లకున్న రేగి పళ్ళు మొత్తం కోసి ఆ రేగి పళ్ళతో విష్ణుమూర్తి నారాయణుడికి అభిషేకం చేస్తారు. అప్పుడు నారాయణుడు దేవతలందరూ రేగిపళ్ళు పోస్తూ ఉంటే చిన్న పిల్లాళ్లాగా మారిపోయాడు. ఇది మహాభారతం ద్రోణ పర్వంలో చెప్పిన కథ. ఆ రోజు భోగి. అందుకే భోగి రోజు అందరూ కూడా చిన్న పిల్లలకు భోగి పళ్ళు పోయాలి, రేగి పళ్ళు పోయాలి. అంటే వాళ్ళు సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి స్వరూపంగా భావించుకుంటూ భోగి పళ్ళు పోయాలి. విష్ణుమూర్తి దేవతలందరూ రేగి పళ్ళు పోసేటప్పుడు చిన్నపిల్లలాగా మారిపోయాడని మహాభారతం ద్రోణ పర్వంలో చెప్పారు. కాబట్టి ఇంట్లో చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోయాలి. అలా చేస్తే సంవత్సరం మొత్తం శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అలాగే రేగిపండు ఎలా ఉంటుంది? చూడటానికి సూర్యుడి ఆకారంలో ఉంటుంది, సూర్యుడి రంగులో ఉంటుంది. సూర్యుడికి చాలా ఇష్టమైంది. సూర్యుడిని అర్కుడు అంటారు. అందుకే రేగిపండుని అర్కఫలం అంటారు. సూర్యుడికి ఇష్టమైనటువంటి అర్కఫలము రేగిపండు పిల్లల శిరస్సు మీద వేస్తే సంవత్సరం మొత్తం సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి సూర్యుడి అనుగ్రహము, విష్ణుమూర్తి అనుగ్రహం కలగాలంటే చిన్నపిల్లలకి తప్పకుండా సాయంకాలం పూట రేగిపళ్ళు పోయాలి, అంటే భోగి పళ్ళు పోయాలి. పోసేటప్పుడు ఎలా పోయాలి? ముందు కాసిన పళ్ళు తీసుకుని 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో దిష్టి తీసి ఆ తర్వాత పళ్ళు పోయాలి. పళ్ళు పోసేటప్పుడు కూడా ఓం సారంగాయ నమః అని ఒక సూర్యనామం ఉంది. ఆ నామం చెప్పుకుంటూ పళ్ళు పోస్తే చాలా మంచిది.